ఎమ్మెల్యే దగ్గుబాటి గారు మున్సిపల్ కార్పొరేషన్ రావడం జరిగింది. గ్రీవెన్స్లో అక్కడ పాల్గొని అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయని తెలుసుకోవడం కోసం రావడం చాలా సంతోషం, మంచిది. అక్కడ కొన్ని సమస్యలు కూడా ఆయన దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. కార్మికులు అయితేనేమి, అదేవిధంగా రజక్ నగర్లో రిటైనింగ్ వాల్ సంబంధించిన సమస్యలు ఆయన దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. వచ్చి సమస్యలు తెలుసుకునేందుకు ముందుగా ఆయనకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన వెళ్తూ వెళ్తూ వైఎస్ఆర్సీపీ పైన ఏదో ఒక విధంగా బురద జల్లే విధంగా మాట్లాడి వెళ్ళడం జరిగింది. కోటి 60 లక్షలతో పనిముట్లు అవినీతి జరిగింది. మేయర్ అనంత వెంకటరామిరెడ్డి గారు అవినీతి చేశారు. ఈ పనిముట్లలో బిల్లులు పెట్టుకొని డ్రా చేసుకున్నారు డబ్బులు అని చెప్పి ఏదో నోటికి వచ్చినట్లు చెప్తున్నారు ఆయన. అన్న దగ్గుబాటి అన్న గారు, అధికారం మీదుంది, అధికారులు అందరూ కూడా మీరు మీకు పిలిస్తేనే వస్తారు. ప్రతి ఒక్కటి కూడా ఏ బిల్ అయినా కూడా రికార్డెడ్గా ఉంటుంది. ఫస్ట్ మీరు అవగాహన చేసుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. కరోనా సమయంలో అనేక పరికరాలు తీసుకురావడం జరిగింది. అప్పట్లో కాంపాక్టర్ బిన్స్ అయితేనేమి, వీల్ బ్యారల్స్ కానివ్వండి, స్వీపింగ్ మిషన్ మెయింటెనెన్స్ కోసం కానివ్వండి, supply and spraying of fogging liquids కానివ్వండి, supply and delivery of sodium hydrochloride కానివ్వండి, బ్లీచింగ్ పౌడర్ కానివ్వండి, లైమ్ కానివ్వండి, గ్లౌజెస్ కానివ్వండి, బ్రూమ్స్ కానివ్వండి, అనేక రకాలుగా పనిముట్లకు సంబంధించి అనేక పరికరాలు తీసుకొని కార్మికులు కూడా అందజేయడం జరిగింది. ఎవరో చెప్తే మీరు మాటలు విని వాళ్ళ మాటలు తీసుకొని మీరు కోటి 60 లక్షల రూపాయలు అవినీతి జరిగింది చెప్పడం ఎంతవరకు సబబని మేము తెలియజేస్తున్నాం. జూలై 10న కౌన్సిల్ సమావేశంలో మీరు కూడా పాల్గొనడం జరిగింది. ఆ రోజు కూడా మీరు చెప్పారు కోటి 60 లక్షలతో అవినీతి జరిగిందని. ఏ విధంగా అంటున్నారు మీరు? ఆ రోజే మేము చెప్పినాం. ఆ రోజే మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా మేము ఖండించడం జరిగింది. మీదే అధికారం ఉంది, మీరే ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేసినాక ఏమైనా ఆధారాలు ఉంటే మాట్లాడండి. మీరు ప్రతిసారి అవినీతి చేసినారు, అవినీతి చేసినారు. అనంత వెంకటరామిరెడ్డి గారి పైన అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. మీరు 4 సార్లు ఎంపీగా ఉన్నారాయన, ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. 40-45 సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబం రాజకీయాల్లో ఉండే కుటుంబం పైన మీరు ఇలా మాటలు మాట్లాడితే ప్రజలు నమ్మే దీంట్లోనే ఎవరైనా ఉంటారా? మీరు ఒకసారి ఆలోచించాలి అని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా వెళ్తూ వెళ్తూ ఒక మాట ఉన్నారు, దగ్గుబాటి రాకముందు వేరే, దగ్గుబాటి వచ్చాక వేరే అని చెప్పడం జరిగింది. అన్న మంచిదే కాదన్న మేమైతే నేను కొన్ని చెప్తా. దగ్గుబాటి రాకముందు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ సహకారం, జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో అనంతపురం నగరాన్ని 1045 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం.
దగ్గుబాటి రాకముందు గుత్తి రోడ్ కానివ్వండి, ఎన్టీఆర్ మార్గ్ రోడ్ కానివ్వండి వేయడం జరిగింది. దగ్గుబాటి గారు రాకముందు 6 అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది. దగ్గుబాటి రాకముందు స్లమ్స్ కానివ్వండి, ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దగ్గుబాటి రాకముందు ప్రధాన రహదారులు అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దగ్గుబాటి రాకముందు 300 కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ కానివ్వండి, పంగల్ రోడ్ నుంచి బైపాస్ రోడ్ వరకు 4 వరుసల లేన్ కూడా అతి తక్కువ సమయంలోనే 18 నెలల్లో దాన్ని పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా దగ్గుబాటి గారు వచ్చాక మా హయాంలో స్టార్ట్ అయిన వర్క్స్ ఎందుకు ఆగిపోయినాయి, దీన్ని మీకు సమాధానం చెప్పాలా. దగ్గుబాటి గారు వచ్చాక అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో 13.80 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకి టెండర్ పిలిస్తే ఇప్పుడు వరకు కూడా ఏ ఒక్క వర్క్ కూడా మొదలు కాలేదు. దానికి కూడా మీరు సమాధానం చెప్పాలా. దగ్గుబాటి గారు వచ్చాక ఈ 100 రోజుల్లో అనంతపురం నగరానికి ఒక 100 రూపాయలైనా మీరు అభివృద్ధి కార్యక్రమానికి నిధులు తీసుకొచ్చారా? దీనికి కూడా మీరు ప్రజలు సమాధానం చెప్పాలని తెలియజేస్తున్నాను. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మీరు ఈ 100 రోజుల్లో ఏ మంచి కార్యక్రమాలు చేసినారో ప్రజల వద్దకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మంచిదే, మేము కాదనము. ఏ విధంగా అయితే మీరు టిడ్కోకి సంబంధించి నిధులు కేటాయించి అక్కడ ప్రజలకు మేము వెంటనే గృహాలు కూడా వాళ్ళకి అందజేస్తాం, లబ్ధిదారులకు అందజేస్తామని చెప్పడం జరిగింది. ఈ 100 రోజుల్లో మీరు ఏం చేశారు? ప్రజలకి ఈ 100 రోజుల కార్యక్రమంలోనే, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో వెళ్ళి దీనికి సమాధానం చెప్పాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఔటర్ రింగ్ రోడ్ గురించి చెప్పడం జరిగింది, డంప్ యార్డ్ గురించి చెప్పడం జరిగింది.